అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ మాసం ఇరవై తొమ్మిదవ తేదీ సోమవారం రోజున కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడడం ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడడం కుంభరాశి వారు మంచి పనులు చేయడానికి కాలం సహకరిస్తుంది అవకాశాలను సద్వినియోగం చేసుకునే విధంగా ఏకాగ్రతతో పనిని ప్రారంభిస్తారు వ్యాపారయోగం యోగం ఏర్పడడం అదేవిధంగా విశేషమైనటువంటి లాభాలు ఆర్థికంగా అనుకూల సమయమనే చెప్పవచ్చు ఉద్యోగంలో ధైర్యంగా వ్యవహరిస్తారు అదే విధంగా మనోధైర్యంతో ముందుకు సాగితే విజయం వరేస్తుంది తోటి వారి సహకారం వ్యాపారులకు ఆశించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మనోధైర్యాన్ని కోల్పోవద్దు ఆత్మవిశ్వాసంతో పనులు పూర్తి చేస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు బంధుమిత్రులతో అనుబంధాలు ఏర్పడిన ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు మీ యొక్క నిర్ణయాలను కుటుంబ కుటుంబ సభ్యులతో పంచుకోవటం వలన మెరుగైనటువంటి ఫలితాలను అందుకుంటారు ఆర్థిక అభివృద్ధి కోసం కాలం సహకరిస్తుంది పెట్టుబడుల రూపంలో ధనాన్ని వృద్ధి చేస్తారు గృహ భూ వాహనాలు యోగాలు ఏర్పడిన వివాదాలకు దూరంగా ఉంటారు వ్యాపారంలో అద్భుతమైనటువంటి లాభాలను ఏర్పరచుకుంటారు మీ యొక్క ఆశయాలు నెరవేరిన పెట్టుబడుల లాభాన్ని చేకూరుస్తాయి గతంలో ఉన్నటువంటి ఇబ్బందులు తెలుగున సుఖ ఏర్పడిన మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది మనోబలం నిర్ణయాలను తీసుకుని అమలు చేస్తారు అదేవిధంగా ధర్మదేవత అనుగ్రహం మీకు సదా అంశాలు మిశ్రమంగా ఉన్నప్పటికీ కృషికి తగినటువంటి ప్రతిఫలం ఏర్పడుతుంది ఉద్యోగంలో ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తారు అపార్థాలకు అవకాశం ఇవ్వవద్దు ప్రయత్నకారీ సిద్ధి ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు కలహాలకు తాబివ్వవద్దు తోటి వారిని కలుపుకుని పోతే మేలు చేకూరుతుంది ఏకాగ్రతతో పనిచేస్తారు ఇబ్బందులు తొలగన ఆనందంగా పనిచేసి ఫలితాలను అందుకుంటారు ఆర్థికంగా అనుకూలత ఏర్పడుతుంది డబ్బును జాగ్రత్తగా సద్వినియోగం చేసుకుంటారు ఒత్తిడి తగ్గుతుంది కాపాడుతుంది మానసిక ఆనందం ఏర్పడుతుంది ఆనందంగా ఎవరిని ఎక్కువగా విశ్వసించవద్దు ఆత్మీయులతో సంతోషంగా గడుపుతారు వస్త్ర ధన ధాన్యాది లాభాలు ఏర్పడిన ఆర్థికంగా అనుకూలత ఏర్పడుతుంది బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి అధిక అధిక లాభాలను ఏర్పరచుకుంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి గ్రహ బలం అనుకూలిస్తుంది ధనలాభం ఏర్పడుతుంది తగాదాలకు తావ్వవద్దు ఒక విషయంలో మనశ్శాంతి లభిస్తుంది ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన గౌరవ గుర్తింపు లభిస్తుంది వ్యాపారంలో ఆనందంగా ముందుకు సాగుతారు ఆర్థికంగా ఎదుగుతారు ఇతరులకు సహాయ సహకారాలు అందిస్తారు వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి స్థిరాస్తి కొనుగోలును చేస్తారు పురోగతిని ఏర్పరచుకుంటారు పనులు పూర్తి చేస్తారు ఆత్మీయుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది ఉద్యోగాలలో పదోన్నతులు పెరిగిన వృత్తి ఉద్యోగాలలో అధికారులతో వివాదాలకు దూరంగా ఉంటారు ప్రయాణాలను వాయిదా వేసే అవకాశం ఉంది పనులు సకాలంలో పూర్తి చేస్తారు చికాకులు తొలగనం ఆర్థిక వ్యవహారాలు ఆనందపరుస్తాయి వ్యాపార పరంగా ఆలోచించి పెట్టుబడులను అందుకుంటారు మండు బాకీలను వసూలు చేస్తారు కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది శత్రువులు సైతం మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరిగిన మీ యొక్క పనితీరుతో అధికారులను ఆకడుతారు వ్యాపారాన్ని విస్తరిస్తారు కుటుంబ సభ్యుల సలహాల నుంచి అనుకూలత ఏర్పడుతుంది శుభవార్తలు అందిన నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో నూతన పద్ధతులను అవలంబిస్తారు అరుదైనటువంటి ఆహ్వానాలు అందిన స్థిరాస్తి కొనుగోలు చేస్తారు ఉద్యోగాలు అనుకూలంగా సాగున దూర ప్రయాణాలు లాభసాటిగా సాగున నూతన అవకాశాలు లభిస్తాయి వృత్తి ఉద్యోగాలలో పదోన్నతులు పెరిగిన మానసికంగా దృఢంగా ఉంటారు ఆప్తుల సలహాలు కలిసి వస్తాయి అదేవిధంగా చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి విషయాలలో స్థిత ప్రజ్ఞతతో వ్యవహరిస్తారు అదేవిధంగా అనుకున్న లక్ష్యాలను సాధిస్తారు ఆర్థిక ఇబ్బందుల నుంచి కొంతవరకు బయటపడతారు ప్రయాణాలలో నూతన పరిచయాలు ఏర్పడడం ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది కుటుంబ సభ్యుల నుంచి వ్యతిరేకత తగ్గుతుంది వృత్తి ఉద్యోగం సానుకూల ఫలితాలు సిద్ధిస్తాయి కొన్ని వ్యవహారాలలో అవరోధాలు ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు సం నూతన విద్యా అవకాశాలు లభిస్తాయి వృత్తి వ్యాపారంలో నష్టాలను భర్తీ చేస్తారు ఉద్యోగస్తులకు అందిన మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న సాధిస్తారు చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది స్థిరాస్తి వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందినం జీవిత భాగస్వామితో దైవ దర్శనాలను చేసుకుంటారు గృహమున నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు శ్రాష్టమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు విజయసిద్ధి ఏర్పడుతుంది అదేవిధంగా అభివృద్ధికి సంబంధించిన వింటారు సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి చక్కటి శుభయోగాలు ఏర్పడడం లక్ష్య సాధనలో అనుకున్న దాన్ని సాధిస్తారు పోరాట పటమ పెరుగుతుంది ఆర్థిక ఫలితాలు సిద్ధిస్తాయి మానసికంగా దృఢంగా ఉంటారు ఆరోగ్యం కుదిరిపడుతుంది సమాజంలో మానసికంగా దృఢంగా ఉంటారు శ్రమ తగ్గుతుంది ధైర్యబుద్ధితో చేసే పనులు శుభ ఫలితాన్ని ఏర్పరుస్తాయి మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన సంతోషకరమైనటువంటి వార్తలను వింటారు వ్యాపారాన్ని విస్తరిస్తారు సమాజంలో పలుకుబడిని పెంచుకుంటారు మీ యొక్క ఆశయ సాధనాలతో ముందుకు సాగుతారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ ని సపోర్ట్ చేస్తారు